ఈరోజు భువనగిరి మున్సిపాలిటీకి సంబంధించి మున్సిపల్ ఎలక్షన్ల సందర్భంగా జరగబోయే ఎలక్షన్ సంబంధించి క్యాండిడేట్లను first list selected candidates list ఏదైతే Indian National Congress, Congress Party Bhuvanagiri municipality election సంబంధించి ఈ లిస్టులో 15 మందిని ఈరోజు సెలెక్ట్ చేస్తున్నాం. ఫస్ట్ లిస్ట్ ఇప్పుడు అనౌన్స్ చేస్తున్నాం. ఇలా ఫస్ట్ వార్డు వల్లబోజు స్వరూప, థర్డ్ వార్డ్ పాల్తియా వెంకటేష్ నాయక్, సిక్స్త్ వార్డ్ జంగిటి వినోద్ కుమార్, ninth ward Bonthala Narsingrao, 10th ward Bingi Naresh, 11th ward Ganji Srivani, 12th ward Thotakuri Vijayalakshmi, 13th ward Gurrala Santosha, 15th ward Nazia Rahman, 16th ward Mohammed Tajuddin, 20th ward Pachala Jaganmohan, 29th ward Potam Shetty Manjula, 30th ward Layak Ahmed, 33rd ward Bashaboina Rajesh, 35th ward Thangellapalli Srivani, wife of Ravikumar. Okay, ఇది పైన కూడా శ్రీవాణి ఉంది కదా, గంజి శ్రీవాణి ఉంది. ఓకే, సో ఇది లిస్టు. సో ఈ సెలెక్టెడ్ క్యాండిడేట్స్ అందరికీ కూడా, మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాం. All the best. కష్టపడి పనిచేయండి. ఓకే, ఖచ్చితంగా మీరందరూ కూడా గెలవాలి అని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. ఓకే, సెకండ్ లిస్ట్ కూడా మరి వీలైతే ఈరోజు సాయంత్రం కానీ రేపు పొద్దుగాల కానీ అనౌన్స్మెంట్ ఉంటుంది. మొత్తం 35 వార్డ్స్ మరి రేపటిలోపు అన్నీ కూడా లిస్ట్ అనౌన్స్ అవుతుంది. నామినేషన్ వేసుకుంటారు వాళ్ళంతా. ఖచ్చితంగా మరి కాంగ్రెస్ పార్టీ మీరందరూ కూడా గెలవాలి. కాంగ్రెస్ జెండా ఇక్కడ భువనగిరిలో ఎగరవేయాలి. భువనగిరి మున్సిపాలిటీ కాంగ్రెస్ కైవసం చేసుకోవాలి. ఓకే, thank you. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
నాయకత్వం వర్ధిల్లాలి కుంభం అనిల్ కుమార్.